నాకు కూడా మ్యాచ్లో ఈ షోల్డర్ ఇంజురీ అయింది. చెప్పు నువ్వే. అరే ఆగా ఆగా, ఆగా. Bye, bye. नहीं नहीं नहीं, उन्हें बोल रहा है भाई। So welcome back to Pareshan Harsha. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మీ అందరికి తెలిసిందే. సో ఇక్కడ నేషనల్ గేమ్స్కి అయితే వచ్చినాం మనం పార్టిసిపేట్ చేయడానికి ఆంధ్ర టీం నుంచి. సో వచ్చేసినాము అంటే ఆల్రెడీ వచ్చి టూ డేస్ అయింది, కానీ మేము మ్యాచెస్ ఆడుతుంటాం కదా, సో వీడియో తీసే టైం లేదు మాకు. సో ఇప్పుడైతే నేను మన సబ్స్క్రైబర్స్ కోసం అంటే మా గేమ్ కూడా ఎట్లుంటుంది, ఇక్కడ ఎట్లయితే టోర్నమెంట్స్ ఏందని చూపించడానికైతే ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసినాము. సో వచ్చేసి ఇంకో ఇదే మా ఇప్పుడు ఉండే ప్లేస్ కరెక్ట్. ఇక్కడైతే యూపీ గోరఖ్పూర్లో ఉన్నాము. ఆల్మోస్ట్ టూ డేస్ ట్రావెలింగ్ అయింది మాకు, మొత్తం తల ఫుల్ నొప్పిలేసింది. సో ఇప్పుడైతే ఫస్ట్ ఏంటంటే మా టీం అంటే ఆంధ్రాలో నాకు ప్లేయర్స్ ఉంటారు కదా, సో వాళ్ళని మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. బాయ్ రండి. సో వీళ్ళు మా వైజాగ్ డిస్ట్రిక్ట్ ప్లేయర్స్. సో నేను కూడా వైజాగ్కే ఆడతాను. Hi hi bro. Hi. అంటే మామూలు కొంచెం స్టైల్, ఇప్పుడు ఆ స్టైల్లో మాట్లాడుతున్నాను, లేకపోతే ఏంటంటే మేము ఫుల్ కలిసి కలిసి ఉంటాము. సో మేము చాలా డిస్ట్రిక్ట్స్ ఆడినాము కలిసి. అంటే ఎట్లా అంటే ఒక డిస్ట్రిక్ట్ నుంచి ఇంతమంది అని వస్తారు స్టేట్ టీమ్కి. సో అట్లా మేము మా వైజాగ్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చినాము. ఇంకొకటి ఏంటంటే ప్రతి టీంలో ఒక ఎంటర్టైన్మెంట్ క్యాండిడేట్ ఉంటాడు. అంటే లైక్ ఎట్లా అంటే టీంలో మనల్ని కొంచెం ఫన్ చేయడం కానీ, లేకపోతే మనందరం కలిసి వాడిని ఎంత కామెడీ చేసినా అని కూడా వాడు ఒక అదేంటంటే ఫీల్ కారు వాళ్ళు. ఎందుకంటే ఆ చలో ఒక టీంతో వచ్చినాం, ఫన్ ఎంజాయ్మెంట్ అని ఉంటుంది. సో అట్లాంటి క్యాండిడేట్ని అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఆయననే మన బాయ్ వచ్చేసి. నమస్తే. కలవ మన
<laughs> రారా గజ్జుకుక్క దా.
అంటే మేము ఇప్పుడు వీడియో తీయడానికి కారణం ఏంటంటే మేము ఆంధ్రప్రదేశ్ అంటే టోర్నమెంట్ నుంచి అవుట్ అయింది. అంటే లైక్ ఎట్లా అంటే టాప్ ఎయిట్ టీమ్స్ కదా ఇండియాలో, ఇంకా ఆల్ ఇండియా పోలీస్ గేమ్స్ నుంచి top two teams, total ten teams కదా. సో పెద్ద పెద్ద డిపార్ట్మెంట్ టీమ్స్ వాళ్ళ మధ్యలో ఆడినాం, మంచి ఎక్స్పీరియన్స్ అయితే గెయిన్ చేసినాము. మేము కూడా మంచి టఫ్ ఫైట్స్ ఇచ్చినాం, కానీ అంటే ఒక డిసైడర్ మ్యాచ్ ఓడిపోయినాము. సో వేరే టీమ్స్ క్వాలిఫై అయిపోయినాయి సెమీఫైనల్స్కి. అది కూడా ఇండియా ప్లేయర్స్ వాళ్ళంతా వాళ్ళ మధ్యలో మేము మంచి ఎక్స్పీరియన్స్ అయితే గెయిన్ చేసినాము. సో మన వాళ్ళని అడుగుదాము అసలు టోర్నమెంట్ ఎట్లుంది ఏంది అని. ఫస్ట్ ఎట్లయింది అసలు నీకు? అంటే మనం ఓడిపోయినాం కదా, నీకు ఎట్లా అనిపిస్తుంది?
ఓడిపోయామంటే మరి గెలుపు ఓడడం అనేది సహజం.
సో అట్లా అంటే మేము కూడా ఎట్లా అంటే ఇది అంటే లైక్ టాప్ టెన్ టీమ్స్ ఉన్నాయి కాబట్టి మేము ఎంత కష్టపడ్డా వాళ్ళు మాకంటే ఎక్స్పీరియన్స్డ్ ప్లేయర్స్, పైన ఇంటర్నేషనల్ లెవెల్లో ఆడొచ్చిన ప్లేయర్స్ కాబట్టి మా మా సైడ్కే ఓ యా అంటున్నావు ఏంది
సో
ఇండియన్ ప్లేయర్స్.
అయితే. సో అట్లా మేము ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసినాము. సో ఇంకా ఇప్పుడంటే అవుట్ టైం లైక్ ఫ్యూచర్లో ఇంకా మేము మనం కూడా మ్యాచెస్ కొట్టే రోజులు వస్తాయి. సో ఆంధ్రకి మేము ఎట్లనా మంచి పేరు తీసుకురావాలని అందరం కష్టపడుతున్నాము. ఇప్పుడు ఏమైందంటే మనోడు మనోడు ఈరోజు మ్యాచ్ లేదు మాకు, మేము మెల్లగా పండుకొని లేచినాము, లేట్ లేచినాం. లేచే వరకు మనోడు లేడు బెడ్ మీద. ఏడికి పోయినా చూస్తే మంచిగా పౌడర్ గీడర్ వేసుకొని సాయం చేసుకొని పోయి ఆడ కూర్చొని అమ్మాయిలు మ్యాచ్ చూస్తుండు.
నీ అమ్మ చెత్త నా కొడక.
మరి నువ్వు ఆ చూడనికి ఏంది, ఎందుకు చూసినావు నువ్వు చెప్పు.
అసలే సార్ చాలా మంచి మ్యాచ్ జరిగింది. కానీ అమ్మాయి అమ్మాయి కోసం వెళ్ళాను, కానీ అమ్మాయి లేదు అక్కడ.
సో ఇప్పుడైతే మా టీం గురించి అని చెప్తా ఉంటాము. ఇంకో ఇవి అయితే మా జెర్సీస్. లైక్ ఇంకా పట్టుకో పట్టుకో బాయ్, ఇది పట్టుకో. సో ఇది ఈసారి మాకు ఇచ్చిన జెర్సీస్ ఆంధ్రప్రదేశ్ నంబర్ టూ నా నా టీ షర్ట్ ఇది. ఇది మన goal keeper T shirt. So ఇది ఎట్లా అంటే నార్మల్గా ఒక టీ షర్ట్ లాగా కాకుండా మాది ఒక ప్రైడ్ ఇది. ఎందుకంటే ఒక చిన్న స్టేజ్ నుంచి ఎంతో కష్టపడి ఎంతో ఆడి ఆడి ఎంతో రక్తాలు చిందించి ఆ గేమ్లో ఇంజురీస్ చేసుకొని మస్తు కష్టపడతాం, ఎక్కడెక్కడో ట్రావెలింగ్స్కి కష్టపడి ఎంతో చేసి అంటే లాస్ట్కి ఒక హ్యాపీనెస్ ఏంటంటే ఈ టీషర్ట్ వేసుకొని ఇట్లా కోర్టులో దిగడం.
నిన్న
అది ప్రతి స్పోర్ట్స్ మ్యాన్కి తెలుస్తుంది దీని వాల్యూ ఏందనేసి. సో అట్లా మేము కష్టపడి ఈ స్టేజ్ దాకా వచ్చినాం. ఇంకా ఈ కష్టంకి మనకు ఒక మంచి సపోర్ట్ కూడా ఉండాలా. మాకు నాకు మేము ఆల్రెడీ పా నా పాత వీడియోలో చెప్పినాను నేను, నా కోచెస్ అండ్ నెక్స్ట్ మా సెక్రటరీ సార్ వైజాగ్ గోపికృష్ణ సార్ చాలా సపోర్ట్ చేస్తాడు. సో ఆయన సపోర్ట్ వల్ల మేమందరం కూడా మా డిస్టిక్ ప్లేయర్స్ ఈడి దాకా వచ్చేసినాము. సో అట్లా ప్రతి డిస్టిక్కి వాళ్ళ వాళ్ళ సెక్రటరీస్ వాళ్ళ వాళ్ళ పుష్ ఇస్తూ ఉంటారు. సో అట్లా ఒక మంచి ప్లేయర్స్ అనేది తయారవుతూ ఉంటారు. మనం ఇప్పుడు గేమ్ దగ్గర కూడా వెళ్దాము. గేమ్ దగ్గరికి వెళ్ళేసి అక్కడ ఎట్లా అవుతుంది ఏంది అనేది నేను చూపిస్తాను. సో సెమీఫైనల్స్ ఉన్నాయి ఈరోజు, టాప్ టీమ్స్ ఆడుతున్నాయి కాబట్టి నేను చూపిస్తాను. దాంట్లో మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, డిపార్ట్మెంట్స్లో అన్ని డిపార్ట్మెంట్స్లో ఉన్నారు మా ఫ్రెండ్స్. వస్తుంది వస్తుంది మీ పోరు వస్తున్నారు. ఆమెనా? ఒకసారి తిప్పు కెమెరా తిప్పు.
ఏ కాదు భయ్, అది కాదు,
ఆమెనా? అదే నీకు ఈడికైనా ఎట్లా కనిపించింది అది?
ఆ డ్రెస్సే కాదు.
అట్లా చలో చలో చలో, రెడీ రెడీ రెడీ. దూరం నుంచి సిఎస్ఎఫ్ వాళ్ళు వస్తారు. అప్పుడు నువ్వు ఏం చేయాలంటే వాళ్ళు గేమ్ మంచిగా ఆడతారు కదా, నేను చెప్తా వాళ్ళు గేమ్ మంచిగా ఆడతారు అని, నీ పేరే చెప్తా మరి.
ఓకే.
రైట్, వాళ్ళు వెళ్ళిపోయి మా బాయ్. इन्हें तुम लोगों को चूतिया बोल रहा है, तुम लोगों को चूतिया बोल रहा है ना इन्हें. చెప్పు నువ్వే.
क्या ఎందుకు కొడుతున్నారు?
अरे आगा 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 भाई भाई, नहीं नहीं नहीं, उन्हें बोल रहा है भाई।
ఏమైందన్నయ్య? అన్న ఏంటన్నా అన్నయ్య?
अरे तू कैमरा बंद कर, कैमरा बंद कर।
तो एक मिनट भाई, भाई मजाक खेला था भाई, भाई मजाक खेला उन्हें।
क्या मजाक कर रहा है? क्या मजाक कर रहा है?
सुनो सुनो
क्या मजाक कर रहा है? रिकॉर्ड वालों से क्या मजाक कर रहा है?
भाई भाई, सॉरी सॉरी, उसको नहीं मालूम भाई,
मजाक करने का है क्या भाई?
ఏమైందన్నయ్య?
भाई उसको नहीं मालूम भाई, भाई उसको नहीं मालूम, मजाक खेला नहीं भाई, भाई भाई सॉरी सॉरी, सुनो सुनो,
मजाक करना है क्या? अरे तो मजाक करने की थोड़ी बात है भाई, मजाक करने की बात थोड़ी है भाई,
ఏమైందని ఏటన్నావు అన్నయ్య?
सॉरी सॉरी भाई सॉरी।
నాకు అర్థం
मजाक
అరే నువ్వు
కావట్లేదు
करने की बात थोड़ी है।
చూతి అన్నావని చెప్పినావు అంటున్నావు అంట.
అన్నా. నీ ఏం చెప్పాను, నువ్వేం
तो अकेले मिलते रहे बताएगा तू
అరే భాయ్ భాయ్
చెప్పావు అన్నా?
अकेले।
అన్నయ్య అన్నా నేను ఏం చెప్పాను, బట్టి వెళ్ళిపోన్నా.
నువ్వు అటు వెళ్ళిపో, నువ్వు అటు వెళ్ళిపో భాయ్, వెళ్ళిపో, గిరాకేతురు భాయ్.
क्या मजाक करने की बात थोड़ी है, मजाक करने की बात थोड़ी है।
సునో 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 భాయ్, సునో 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 భాయ్ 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 సారీ భాయ్ భాయ్ नहीं मालूम क्या था भाई, भाई सॉरी उसको भाई, मेरा गलती है, मेरा गलती है, मेरा गलती है, बोल रहा हूँ ना भाई, भाई सुनो सुनो, मेरा गलती है भाई।
अरे छोड़, अरे तू छोड़, अरे तू ना भाई।
बोला उन्हें नहीं बोला, उन्हें नहीं बोला भाई, मैं बोला, मैं बोला, नहीं नहीं, अरे सुनो भाई, भाई
अरे नहीं, अरे अरे तू कौन है? तू हट,
అన్నా అన్నా
भाई
हट भाई
అన్నా ఏమన్నావన్నా నాకు అర్థం కావట్లేదు.
एक मिनट एक मिनट सुनो, मेरा गलती है भाई, मेरा गलती है भाई, सुनो
राइट राइट राइट
అన్నా అన్నా అన్నా
मेरा गलती है, उन्हें कुछ भी नहीं,
अरे नहीं भाई,
అన్న ఇంతకు ఏమన్నావన్నా నాకు అర్థం కావట్లేదు.
नहीं नहीं ले
వాళ్ళు కొట్టడానికి వచ్చేస్తున్నారు, అర్థం
अरे तो मैं बताता हूँ, आजा, मैं बताता हूँ, आजा, मैं बताता हूँ,
भाई भाई सुनो सुनो
కావట్లేదు
मैं बताता
भाई, सॉरी
అన్నా.
आजा।
నేనేం చెప్పానన్నా నీకు ఇంతకీ?
सॉरी, मैं मेरा गलती है जी, मैं ही बोला भाई, सुनो सुनो, मैं बोला, मैं बोला, मेरा भाई नहीं नहीं सॉरी सॉरी भाई,
तू इधर आ, तू इधर आ। फिर तू कौन है? तू कौन है बोलने वाला? तू कौन है? इधर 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 भाई।
सॉरी सॉरी भाई। అరే ఆడు ఏడుస్తున్నారు, అరే ఏడవకు ఏడవకు, ఏం కాలేదు వాళ్ళు, ఏం కాలేదు, ఏడవకు, ఏ ఏడవకాలు మన దోస్తులే వాళ్ళు, ఏడవకు. అరే ఏం చేస్తున్నారు నాయనా? అరే వాళ్ళు ఏడవ వాళ్ళు C S F handball players bye, మన వాళ్ళే మనం తెలియదు,
మనోళ్ళనే చెప్పాలి కదన్నా నువ్వు.
చెమటలు చెమటలు పట్టేసింది మనకి. ఓ చూడు మనోడు మన ఆంధ్ర టీంలో మన మంచి ఎంటర్టైనర్. సో వీళ్ళు మన తెలంగాణ వాళ్ళు హ్యాండ్బాల్ ప్లేయర్స్. మనోడు మహేష్ అని మన మా కొలీగే, మనోడు అమీర్ వరంగల్, ఆ వరంగల్ కా షేర్. సో వీళ్ళు మన సిఎస్ఎఫ్ లో ఆడుతున్నారు.
टाइगर
ఇప్పుడు సెమీఫైనల్స్ ఉంది ఉత్తరప్రదేశ్తోనే. సో మంచి ప్లేయర్స్ ఆల్రెడీ ఏమంటారు లీగ్లో ఇప్పుడు ఇండియన్ రైల్వేస్ కొట్టింది కదా. సో ఇప్పుడు ఇంకొక మ్యాచ్ ఉంది యూపీతోని, అది కొడిస్తే ఇంకా ఫైనల్. సో వీళ్ళు కూడా మస్తు కష్టపడి వచ్చారు. మామ్ చెప్పు, నీది ఎట్లుండే హ్యాండ్బాల్ కెరీర్, ఏంది, ఎంత కష్టపడ్డు, మంచి స్ట్రగుల్ చేసిండు.
మనం చాలా స్ట్రగుల్ చేసి వచ్చాం, కానీ
అంటే లైక్ ఎట్లా అంటే ఒక ఊర్ల నుంచి బయటికి వచ్చి అకాడమీలో కష్టపడుతూ, మేమందరం ఇట్లా అకాడమీలోనే పరిచయం మాకు అందరికి.
నీరు నీరు నుంచి మన స్నేహ గీతం.
మనోడు కూడా కరీంనగర్లో ఉంటాడు. కరీంనగర్ నుంచి వచ్చి మంచిగా ఎక్కడెక్కడో ప్రాక్టీస్లు చేసి ఎంతోమంది సపోర్ట్ తీసుకొని ఇటు దాకా వచ్చిండు. ఇప్పుడు మంచి ఒక డిపార్ట్మెంట్ టీంకి ఆడుతున్నారు. ఎవరైతే స్పోర్ట్స్కి ఉన్నారు పిల్లలు, వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటారు మీరు?
ఏం లేదు, ప్రాక్టీస్ ప్రాక్టీస్ ఎంత ఆ, ఏంటంటే మనకు డైలీ గ్రౌండ్కి వచ్చి ప్రాక్టీస్ చేసి ఎక్కువ ప్రాక్టీస్ చేస్తూనే ఉంటే ఆటోమేటిక్గా ఏదో ఒక రోజు సక్సెస్ అవుతారు.
అట్లనే ఇంకా చదువు కూడా ఎంత ఇంపార్టెంట్.
స్టడీ బాగా ఇంపార్టెంట్, స్టడీ మస్ట్ ఇంపార్టెంట్. ఒక గేమ్ అంటేనే కుదరదు, ఇప్పుడు ఈ రోజులలో స్టడీ బాగా అవసరం. ఆ.
సో ఇప్పుడు మనోడు కూడా చాలా కష్టము, అంటే లైక్ ఎట్లా అంటే మస్తు కష్టపడ్డాడు. నా కళ్ళతో చూసినా అది చెప్తే కూడా అర్థం కాదు. మంచి ఒక డిపార్ట్మెంట్ టీంలో మనోళ్ళు మన తెలుగు వాళ్ళు ఇంకా మంచిగా ఆడుతున్నారు అంటే ఇక అది ఒక తెలియని ప్రైడ్. మన సిఎస్ఎఫ్లోనే కాదు, ఆర్మీలో కానీ రైల్వేస్లో కానీ మన మన ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు. సో అందరూ ఆడుతున్నారు. సో మనోనికి చిన్నగా జలకిద్దామని అట్లా మనోళ్ళకి ముందే కాల్ చెప్పేసిన.
మనోడే.
ఇంకొకటి ఏంటంటే వీళ్ళు హిందీ ఎట్లా మాట్లాడతారంటే కొన్ని సంవత్సరాల నుంచి అక్కడనే ఉంటున్నారు కదా ఛత్తీస్గఢ్లో. సో హిందీ స్లాంగ్ అట్లా మనకి వీళ్ళకి తెలుగు వచ్చాను ఎవ్వరికి తెలియదు. సో జూనికి కూడా అట్లా నాడుతల్లా ఉంటారు. సో ఇంకా ఇంకేమని చెప్పేది ఉందా మీరు?
ఏం లేదు, ఏం లేదు, బస్ ఆల్ the best అందరికి.
సో ఇప్పుడైతే మ్యాచ్ ఇప్పుడైతే రెడీ ఉంది.
హర్షకి సపోర్ట్ చేయండి అందరు. ఇప్పుడు సెమీఫైనల్ మ్యాచ్ అవుతుంది, చూడడానికి వెళ్దాం పదండి.
సో ఇప్పుడు ఇలా సెమీఫైనల్ నేను కొన్ని ఇలా రా క్లిప్స్ కూడా పెడతాను. సో ఇలా గేమ్ ఎట్లుంటుంది ఏంది అనేది చూడు. అంటే అందరం కలిసి ప్రాక్టీస్ చేసినాం కానీ వీళ్ళు ఏంటంటే ఇప్పుడు డిపార్ట్మెంట్లోకి వెళ్ళిపోయారు మొత్తం ఇట్లా పెద్ద ప్లేయర్. సో ఆ లెవెల్ గేమ్ కూడా ఏంటంటే అంత పెద్ద వాళ్ళతో మనం ప్రాక్టీస్ చేస్తే కూడా మన గేమ్ కూడా చేంజ్ అవుతుంది. అట్లా మనకి గేమ్ మరి భయమే ఎట్లున్నారు మరి.
అన్నా ఇది భయం వేస్తుందన్న ఇది చూస్తుంటే.
సో ఇప్పుడైతే ఇలా లేట్ అవుతుంది. ఇప్పుడు సెమీఫైనల్ మ్యాచ్ ఉంది, మనం నెక్స్ట్ అక్కడ తీసాం. చలో ఓకే. సో ఫైనల్లీ టోర్నమెంట్ అయితే ఎండ్ అయిపోయింది. ఇంకా మెయిన్గా బాధాకరణం ఏంటంటే నాకు చిన్నప్పటి నుంచి అది ఏంటంటే ఇట్లా టోర్నమెంట్ చిన్నప్పటి నుంచి ఆడడం అలవాటు కదా. ఆడేసి ఇంటికి వెళ్ళిపోయే టైంలో మస్తు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే టోర్నమెంట్లో అందరు ఫ్రెండ్స్తో కలుస్తాము, కొంచెం ఎంజాయ్ చేస్తాము, గేమ్ మంచిగా ఆడతాము, ఎన్నెన్నో చేస్తాం కదా. నేను ఎప్పుడు కలుస్తాము అంటే ఫ్రెండ్స్ అందరు వేరే వేరే స్టేట్ కదా, రెగ్యులర్గా కలవం కదా. సో అట్లా అయిపోయిన తర్వాత వెళ్ళిపోతున్నారు, మళ్ళీ టోర్నమెంట్లో కలుస్తాము, ఎప్పుడు కలుస్తాము అంటే కొంతమంది కొన్ని టోర్నమెంట్స్కి వస్తారు, కొంతమంది కొన్ని దానికి రారు. సో అట్లా మస్తు బాధ అనిపిస్తుంది ఇప్పటి నుంచి, చిన్నప్పటి నుంచే. కానీ ఇది ప్రతి స్పోర్ట్స్ మ్యాన్కి ఇది తెలిసే ఉంటుంది ఇట్లాంటి బాధ. సో మెయిన్గా నేను ఈ వీడియో ఎందుకు చేసినాను అంటే మన సబ్స్క్రైబర్స్ చాలా చిన్నపిల్లలు ఉంటారు. సో వాళ్ళు కొంచెం మోటివేట్ కావాలి స్పోర్ట్స్ త్రూ. ఎందుకంటే స్పోర్ట్స్ కూడా ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో చాలా పీక్ స్టేజ్లో ఉంది ఇండియాలో. సో స్పోర్ట్స్కి కూడా కొంచెం మనం టైం ఇవ్వాలా, మంచిగా ఆడాలా. దీనివల్ల మనకి ఎన్నో జాబ్స్ ఉంటాయి, డిపార్ట్మెంట్ జాబ్స్. అందుకనే నేను మా ఫ్రెండ్స్తో కూడా నించోబెట్టి మాట్లాడిపించిన స్పోర్ట్స్ ఎంత హెల్ప్ చేస్తుంది ఏంది అని. చాలా చిన్న స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళే మా వాళ్ళు కూడా. సో అందరం ట్రై చేస్తున్నాము. అండ్ ఇట్లాంటి స్పోర్ట్స్ వల్ల, సర్టిఫికేట్స్ వల్ల మనం డిపార్ట్మెంట్ ట్రయల్స్ కానీ ఎన్నో కానీ చేయొచ్చు. సో అంటే మాకు టోర్నమెంట్స్లలో ఏంటంటే ఇక అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతున్నాము అంటే ఓడిపోయినాము అన్న ఒక బాధ ఎట్లుంటుంది అంటే దానికి ఏ బాధ ముందు రాదు.
ఆ స్పోర్ట్స్లో ఇవన్నీ గెలుపోవటం సహజమే ఉంటాయి. సో మనం ఏంటంటే నెక్స్ట్ ఇంప్రూవ్ చేసుకొని నెక్స్ట్ టోర్నమెంట్స్లలో మంచిగా ఆడాలని. కానీ ఇప్పుడు మేము ఏం తీసుకోబోతున్నాం ఇంటికి అంటే ఒక మెమరీస్, ఇంజురీస్ అంతే. ఎందుకంటే ప్రతి ప్లేయర్ మా ఆడే ప్రతి ప్లేయర్కి ఇంజురీస్ అయితే, నాకు కూడా మ్యాచ్లో ఈ షోల్డర్ ఇంజురీ అయింది. ఎంత ఇంజురీస్ అవుతాయి, ఏంది, ఎంత స్ట్రగుల్ అవుతాం గెలవనికి, ఎంత అది ఉంటుంది అనేది నేను అన్ని కొన్ని క్లిప్స్ పెడుతున్నా. ఖాళీ రా క్లిప్స్ పెట్టేస్తా గేమ్వి, అవి చూసుకోండి. అంటే నాకు కూడా ఇక్కడ ఇంజురీ అయింది, స్ప్రెయిన్ అయింది, అది ఒకసారి వెళ్ళినాక స్కాన్ చేయించుకోవాలి. సో ఇది ఈ వీడియో ఎందుకు అంటే మెయిన్గా చేసింది ఏంది అంటే మనం ఇప్పుడు ఏదైతే పిల్లలు చూస్తున్నారో అదే చూస్తున్నారో వాళ్ళకి కొంచెం మోటివేట్ చేయండి, స్పోర్ట్స్కి కొంచెం టైం ఇప్పియండి, అట్లనే స్టడీస్కి కూడా రెండు బ్యాలెన్స్ చేపియండి. సో ఈ వీడియో అయితే అంటే మనం రెగ్యులర్గా స్పోర్ట్స్ వీడియోస్ చేయము, ఫన్నీ వే చేస్తూ ఉంటాం. కానీ ఇదేంటంటే కొంచెం మోటివేషన్ గురించి, ఇట్లా ఎట్లుంటాయి అసలు ఈ ఫెడరేషన్ కప్స్, national games ఎట్లుంటాయి అనేది చూపించడానికి చేసినాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.